Welcome back to RK explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే, బ్యాక్ సైడ్ మనం ఇద్దరు కూర్చున్నా లేదా సింగిల్గా కూర్చున్నా, సైడ్ స్టాండ్ వేసినప్పుడు లేదా చిన్న చిన్న గుంతల్లో దిగినప్పుడు, డబుల్ పోతున్నప్పుడు, లేదంటే బ్యాక్ సైడు సీట్ని ఇలాగా అదిమినప్పుడు సస్పెన్స్ వచ్చినప్పుడు కీస్ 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 అనే సౌండు లేదా కర్ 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 అనే సౌండు, ఇలాంటి ప్రాబ్లం ఎందువల్ల వస్తుంది, ఇది ఎలాగ మనమైతే రెక్టిఫై చేసుకోవాలనేసి ఇప్పుడైతే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఈ వెహికల్కి ఏం చెప్పాలంటే, కస్టమరు వెహికల్ దిగినప్పుడు, సైడ్ స్టాండ్ వేసినప్పుడు, ఒక ఇద్దరు కూర్చున్నప్పుడు లేదా గుంతల్లో దిగినప్పుడు సౌండ్ వస్తుంది అని చెప్పారు. దానికోసం మా టెక్నీషియన్ చూస్తే వీటి సింగారం బుష్ అనేసి పోయినాయి. ఈ సింగారం బుష్ అనేసి ఇక్కడ వస్తాయి. బ్యాక్ సైడు సస్పెన్స్ దగ్గర వీల్కి పెద్ద అటాచ్మెంట్ ఉండేది ఈ సింగారం. ఈ సింగారము మనం సస్పెన్స్ అయినప్పుడు టైరు అండ్ సస్పెన్సు అంతా ప్రతి ఒక్కటి మూవ్ అవుతాయి. దానికి సస్పెన్స్తో పాటుగా ఇది కూడా మూవ్ అవుతుంది. ఇలాగ మూవ్ అయినప్పుడు ఆ సింగారం బుషెస్ ఏమన్నా పోయింటే వాటి వల్ల మనకి సౌండ్ అనేసి వస్తుంది. దాంతో పాటుగా లోపల బేరింగ్స్ అవన్నీ వస్తాయి, అంతా సెట్ వస్తాయి. మీ వెహికల్ ఏమన్నా ఈ విధంగా సౌండ్ వస్తుంటే BS6 అయినా BS4 అయినా ఏ వెహికల్ అయినా two wheelers only motor cycle వెహికల్స్కి ఇలాంటి బుషెస్ అనేసి వస్తాయి. అలాంటి బుషెస్ అయితే చేంజ్ చేసుకుంటే ఈ విధంగా ఇప్పుడు మీరు చూస్తున్నది సింగారం బుషెస్ ఎలాగ చేంజ్ చేయాలి అనేసి. మీ వెహికల్ ఏమన్నా ఇలాంటి సౌండ్ వస్తుంటే మీ వెహికల్కి ఇలాంటివి బుషెస్ అయితే పోయింటాయి అనేసి మనమైతే అర్థం చేసుకోవాలి. మీ వెహికల్ ఎవరికైనా ఈ విధంగా సౌండ్ వస్తుంటే మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ దగ్గరకు తీసుకువెళ్ళి ఇలాంటి బుషెస్ అయితే చేంజ్ చేయండి, సరిపోతుంది. వీటిని ఎలా అంటే అలా వేయకూడదు. ఇప్పుడు కంపెనీ వాళ్ళు అయితే దానికి ఒక మెజర్మెంట్ అనేసి ఇచ్చింటారు. ఆ మెజర్మెంట్ చూసుకొని ఆ బుష్లు అయితే సెట్ చేయాలి. మనం కొత్త వేసినా కూడా వేస్ట్ అయిపోతాయి. దాంతోపాటుగా వేసిన వెంటనే ట్రైల్ చూసి కస్టమర్ దగ్గర డ్రైవ్ చేసి మేమైతే వెహికల్ అయితే ఇచ్చాము. కస్టమర్ అయితే సాటిస్ఫై అయ్యాడు. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా దానికి మెజర్మెంట్ చూసి ముందు బుష్ ఎలాగుందో దాంతోపాటుగా లోపల బేరింగ్ కూడా ఉంటుంది. ఆ బేరింగ్స్ సేమ్ ఎలాగుంటుందో అలాగే సెట్ చేయడానికి దానికి మెజర్మెంట్ అయితే చూస్తున్నాడు. దాంతో పాటుగా చైన్స్ ప్యాకెట్ ఎలాగ మెయింటైన్ చేసుకోవాలి, సర్వీస్ ఎలాగ చేయాలనేసి లాంగ్ వీడియో చేశాను. ఈ వీడియో చూసిన వెంటనే ఆ వీడియోస్ కూడా మీరు చూడండి, ప్లేలిస్ట్లో చూడండి, లేదంటే లాంగ్ వీడియోస్ వెళ్ళి చూడండి. ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన RK explore ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మన వీడియోస్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, ముందుగా మీరే చూడొచ్చు. అందుకే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి బుష్లు ఎలాగ చేంజ్ చేస్తున్నారు అనేసి.
మేమైతే కస్టమర్కి చేంజ్ చేసిన తర్వాత ట్రయల్ అయితే ఇచ్చాము. వెహికల్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. మీ వెహికల్ ఏమైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ వెహికల్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.